నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాలం hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునగాక. మీ క్షేమం కోరి మేము నిత్యము ప్రార్థన చేస్తున్నాం. మీరు ఈ వాక్యాన్ని విని ఆశీర్వదించబడుతూ అనేకులకి ఈ వాక్యాన్ని పరిచయం చేసి షేర్ చేస్తున్న దానిని బట్టి ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించునగాక. ఈరోజు ఒక దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. రాయబడిన మాట ఏమిటంటే, మన జీవితంలో ఎప్పుడు ప్రయాణం చేసినా ఆ ప్రయాణంలో రెండు ఎదురవుతూ ఉంటాయి. మొదట దాని పేరేమిటంటే తృప్తి. చాలాసార్లు మనం ప్రయాణం చేసినా తృప్తి అనేది మనకు దొరకకుండా జీవితకాలం అసంతృప్తే ఉంటుంది. మీరు ఎవరినైనా చూడండి, అసంతృప్తితోనే జీవితాన్ని కొనసాగిస్తారు. అసంతృప్తి చేత చదివినా వాడికి తృప్తి ఉండదు, ఉద్యోగం ఉన్నా తృప్తి ఉండదు, పండిన పంటను బట్టి తృప్తి ఉండదు, చేసిన కాపురాన్ని బట్టి ఇచ్చిన బిడ్డలను బట్టి తృప్తి ఉండదు. అంటే తన జీవితంలో బాధాకరమైనది ఏమిటంటే నిశ్చయముగా తృప్తి లేకుండా వేదన పడుతూ సాగి వెళ్ళడం. మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాం. రెండవది ఏమిటంటే సిగ్గుపడడం. ఈ రెండు ప్రతి మనిషి ఎప్పుడైనా ఎదుర్కొనాలి. సిగ్గుపడే పరిస్థితి వచ్చి, తలదించుకునే పరిస్థితి వచ్చి, వాళ్ళు బాగానే గౌరవంగా బ్రతికారు కానండి, వాళ్ళ వలన, వాళ్ళ పిల్లల వలన, వాళ్ళ పరిస్థితుల వలన తలదించుకునే పరిస్థితి వచ్చింది. అంటే సిగ్గుపడడం, అసంతృప్తిగా ఉండడం, ఈ రెండు ప్రతి మనిషిని వెంటాడతాయిగా. వీటి నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. అందుకని మనం చాలాసార్లు వేదన పడుతూ ఉంటాం. కానీ నీ జీవితంలో ఈ రెండింటి నుంచి బయటపడటం అంటే అసంతృప్తి నుంచి, సిగ్గు నుండి నీవు బయటపడాలి అంటే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ లేఖనంలో కీర్తనాకారుడు రాసిన 37వ కీర్తనలో 19వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. ఏముందో తెలుసా? ఆపత్కాలమందు వారు సిగ్గు నొందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. అంటే రెండు కాలాలు అక్కడ రాశాడు. ఆపత్కాలం, రెండవది కరువు కాలం. ఈ రెండు కాలాల్లో కూడా సిగ్గుపడటం కానీ తృప్తి లేకుండా వేదన పడటం కానీ జీవితంలో ఉండదు. దేవుడు అంటాడు, నేను అట్లా వారిని చేస్తాను అని. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరులారా, నీకు అనిపిస్తుందిగా అసంతృప్తి నా ఇంట్లో ఉండకూడదు, తృప్తి ఉండాలి.
నీవు కూడా ప్రార్థన చేస్తావు కదా, ఏ పరిస్థితిలో నేనైనా, నా వ్యాపారమైనా, నా పిల్లలైనా, నా మనుగడ ఏదైనా సిగ్గుపడకుండా ఉండాలి, సమాజంలో తలెత్తుకు తిరగాలి. ఎప్పుడు సాధ్యమవుతుంది? పై వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుతున్నాడు. నిర్దోషుల పనులు అంటే మనం దేవుని సన్నిధిలో ఒక నిర్దోషమైన జీవితాన్ని జీవించాలి. అంటే మచ్చ, డాగు, ముడత, కళంకం లేకుండా ఒకరు వేలెత్తి చూపేటట్టుగా కాకుండానట్లుగా మనల్ని మనమే రోజు సరి చేసుకోగలగాలి. ఒక మాట చెప్పను, భూమి మీద ఏ మనుష్యుడు మంచివాడు లేడు, ఏ భేదము లేదని చెప్పి ఉన్నారు కదా. ఇంకా మంచివాడు ఎవరుంటారు? అయితే నీవు నిర్దోషిగా మారాలి అనుకుంటే నీవు మొదట నీ పాపభూయిష్టమైన జీవితం అంతా ఒప్పుకుని యేసు రక్తంలో కడగబడి ఆ తర్వాత వాటిలోంచి బయటపడాలి. బయటపడ్డాక నువ్వు చేసే పని ఏమిటో తెలుసా? నిర్దోషిగా ప్రవర్తించాలంటే ఎక్కడా దోషం, కపటం, వేషధారణ లేకుండా నిన్ను మనుషులు చూసినా, దేవుడు చూసినా, నీ ఇంటివారు చూసినా అతని యందు ఏ కపటం లేదండి, అతని యందు ఏ దోషం లేదు అని చెప్పగలిగేట్టుగా నువ్వు జీవిస్తేనట నీ చర్యలను గమనించి రెండు కార్యం నీ ఇంట్లో చేయబోతున్నాడు. ఒకదాని పేరేమిటంటే సిగ్గుపడవు. రెండో కార్యం ఏంటంటే అసంతృప్తితో కాక తృప్తిగా నీవు జీవిస్తావు. విన్నారుగా? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా మన వ్యక్తిగత జీవితంలో ఒక నిర్దోషిగా బ్రతకలేకపోవడమేగా కారణం. మనం ఎంతకీ ఎవరున్నాడని మంచివాడు అంటూ సమర్థించుకుంటూ ఆ పాపభూయిష్టమైన జీవితంలోనే దిగజారుతూ ఉంటాం తప్ప అందులోంచి విడుదల పొందే అవకాశం ఉంటుందిగా. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంది. పాపం చేశావు, పరిష్కారం యేసు రక్తంలో ఉంది. కడగబడ్డావు, ఇక మీద జీవితాన్ని కాపాడుకుని ఓ నిర్దోషిలాగా బ్రతకడానికి ఆరాట పడాలిగా. అలాంటి పయనం సాగితే ఇక ఎన్నడూ నీ జీవితంలో తలదించుకుని సిగ్గుపడడం కానీ, లేదు తృప్తి లేకుండా వ్యవహరించడం కానీ లేకుండా ఒక అద్భుతమైన కార్యం ఈ రోజు నుంచే నా దేవుడు మీ ఇంట్లో చేయబోతున్నాడు. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని కలుగచేయండి. నాకు మాకు నీ కృపను బట్టే కదా ఈ గొప్ప భాగ్యం దయచేసి ఒక నిర్దోషంగా బ్రతకడానికి కృపను గ్రహించండి. ఒకరు వేలెత్తి చూపకుండానట్లు, సాతానికి చోటీయకుండానట్లు, అవమానాలు అడుగువేయకుండా కాపాడండి. నిశ్చయంగా కాపుదల దయచేయండి. పిల్లల చదువులు, ఉద్యోగ, వివాహాల కొరకును, చేస్తున్న పనిలో ఉద్యోగం, వ్యాపారం, చేతి పని, కష్టార్జితం, విడిన కుటుంబాలు కట్టబడడానికి, నవ్వులేని జీవితంలో నవ్వు, సంతానం కలగడానికి, ప్రతి వారికి, వృద్ధులకు, పసిపిల్లలకు ఆరోగ్యం కలిగేట్టుగా రక్షణ భాగ్యంతో జీవింపజేసి ప్రార్థనలో నడిపించండి. ఈ రోజు నుంచి వాళ్ళు చేస్తున్న పనిలో మీరు తోడుగా ఉండి మేలు చేయండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.